దేవునికి వందనాలు. Lokaniki Velugu అనే మా ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మీరందరూ ప్రతిరోజు దేవుని సన్నిధిలో ఎక్కువ సమయం గడపాలని, ఎక్కువ సమయం ప్రార్థించాలని, ఎక్కువ సమయం దేవుని వాక్యాన్ని ధ్యానించుట ద్వారా దానికి సంబంధించినటువంటి పుస్తకాలు చదువుతూ జ్ఞానాన్ని సంపాదిస్తూ జ్ఞానుల వలె ఉండాలని మా ఆకాంక్ష, మా ప్రార్థన. ప్రార్థన చేసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభం చేద్దాము. జయం కలిగిన మా ప్రభువా, మీకు వందనాలు. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్రభువా మీతో అధిక సమయం గడిపేటువంటి వారుగా, ఎక్కువ మీతో సమయం గడుపుతూ ప్రార్థనలోను వాక్య ధ్యానంలోను మీతో ఎక్కువగా గడుపుతూనైనా మీ నుండి ప్రతిఫలాలు పొందేటువంటి వారుగా ఉండడానికి సహాయం చేయండి. యోబు అనేటువంటి భక్తుడు నేను దేవునికి మొరపెట్టి ప్రత్యుత్తరములు పొందుతున్నాను అని గర్వంగా చెప్తున్నాడు నాయన. ఆ విధమైనటువంటి ఆ పరిస్థితి మా అందరి జీవితాల్లో ఉండాలని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు మనము ఆలోచించేటువంటి ఒక మంచి అంశము, ఎవరి తట్టు మనము చూడాలి, ఎవరి వైపు మనం చూడాలి. ఏదైనా సహాయం కావాల్సి వచ్చినప్పుడు సహాయం కొరకు ఎవరి వైపు చూడాలి. ఈరోజు మనిషి అనగానే సంఘజీవి. ఈ సంఘజీవి అందరి మీద ఆధారపడి మన జీవితాలు ముందుకు వెళుతూ ఉంటాయి. నేను ఎవరితోనూ మాట్లాడను, వాళ్ళంటే నాకు అవసరం లేదు, వీళ్ళు నాకు అవసరం లేదు, నా బంధువులు అవసరం లేదు, నా మిత్రులు నాకు అవసరం లేదు, నా స్నేహితులు అవసరం లేదు అనేటువంటి వాళ్ళు చాలా ఇబ్బందులు పడతారండి. మొట్టమొదట ఈ విధమైనటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు అదే పరిస్థితుల్లో వాళ్ళు ఉంటే ఏ సమయంలో ఏ విధమైనటువంటి అవసరత అనేది మన జీవితాలలోకి వస్తుందో మనకు తెలియదు. కాబట్టి ఆ సమస్య వచ్చినప్పుడు మనం అందరితో సమాధానముగా, అందరితో కలిసి అందరినీ కలుపుకుంటూ వెళితే ఏ విధమైన సమస్య మనకు వచ్చినా దానికి పరిష్కారం అనేది మన వాళ్ళు ఎవరో ఒకరి ద్వారా అది పరిష్కారం అయిపోతుంది. అలా కాకుండా వీళ్ళు నాకొద్దు, వీళ్ళు నాకొద్దు, వాళ్ళు నాకొద్దు, నేను ఒక్కడనే అనేటువంటి పరిస్థితి ఉంటే ఏదైనా అవసరం వచ్చినప్పుడు వాళ్ళ దగ్గరకు మనం వెళ్ళినప్పుడు వాళ్ళు సహాయం మనకు చేయరు ప్రియులారా. ఇది మనందరికీ తెలిసిన విషయం. ఇక మనం క్రీస్తుని నమ్మేటువంటి వారంగా, దేవుని నమ్మేటువంటి వారంగా మనము ఏ విధమైనటువంటి ఆలోచనలో మనం ఉండాలో ఒక్కసారి చూద్దాము. ఎవరి తట్టు మనము చూడాలి? ఈరోజు అనేకులు ఎవరి తట్టు చూస్తారండి? ఒక వాక్యం మనం చూడగలిగితే సామెతల గ్రంథము 19వ అధ్యాయము 6వ వచనంలో ఒక మాట ఉన్నది ప్రియులారా. అనేకులు గొప్పవారి కటాక్షము వెతుకుదురు, దాతకు అందరూ స్నేహితులే. చూసారా? దాతకు అందరూ స్నేహితులే. అనేకులట గొప్పవారి కటాక్షం వెతుకుతూ ఉంటారట. అంటే గొప్పవారు మన చుట్టూ గొప్పవారు ఉన్నారు, పేదలు ఉన్నారు, మధ్య తరగతి వాళ్ళు ఉన్నారు. అయితే మన దృష్టి ఎటు వెళుతుంది? మనుషులు, దేవుడు. ఇప్పుడు మనుషుల వైపు మనము చూడాలా? మనుషులలో గొప్పవారు ఉన్నారు, మనుషులలో ధనవంతులు ఉన్నారు, కోటీశ్వరులు ఉన్నారు. మరి అందరూ స్నేహితులట, అందరూ వాళ్ళతో స్నేహం చేస్తారట. వాళ్ళు ఎవరితో స్నేహం చేస్తారు? అది సెకండ్ విషయం. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఉన్నారండి. ఒకవేళ మన కుటుంబాలలో కానీ ఏదో ఒక చిన్న బంధుత్వం ఉందనుకోండి, ఆ ముఖ్యమంత్రి గారు మా కుటుంబంలోనే వ్యక్తి అని చెప్పుకుంటారు, వీళ్ళు గొప్పగా చెప్పుకుంటారు. అసలు ఆ ముఖ్యమంత్రికి వీళ్ళు తెలుసా లేదా సెకండరీ థింగ్ అది. కాబట్టి మనము మనుషుల వైపు చూస్తూ నాకు సహాయం వచ్చినప్పుడు ఈయన నాకు సహాయం చేస్తాడు అనే విధంగా చూస్తే మనం ఇబ్బంది పడతాము. మరి ఉన్నారు కదండి, ఒక స్త్రీ అట మొట్టమొదటగా తనకు అవసరం వచ్చినప్పుడు మనుషుల మీదే ఆధారపడుతూ తన ధనమంతా వైద్యులకు వెచ్చించి చివరి దశలో డబ్బులన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు నేనేం చేయాలి, నా దగ్గర ఏమీ లేవు అని ఆలోచించి ఆలోచించి ఆలోచిస్తూ ఉంటే అప్పుడు పలానాయన వస్త్రాన్ని ముట్టితే నేను బాగుపడతానని చెప్పి అప్పుడు ముట్టి బాగుపడిందంట. అదే ముందే ఉండొచ్చు కదా. ఇప్పుడు ధనం కలిగినటువంటి వాళ్ళు దేవుని దగ్గరికి సాధారణంగా రారండి. ధనం కలిగినటువంటి వారు, వాళ్ళ అవసరతలు పూర్తిగా తీర్చబడుతూ ఉన్నటువంటి వాళ్ళు దేవుని దగ్గరికి రారు. ఆత్మ సంబంధమైనటువంటి మనుషులుగా మీరు ఉండాలని చెప్పేసి 100 మంది చెప్పినా వాళ్ళు రారండి. కారణం, వాళ్ళ ధనము అన్ని అవసరతలు తీరుస్తూ ఉన్నప్పుడు దేవుని అవసరత మాకు లేదు అంటారు వాళ్ళు. కాబట్టి ఎవరి వైపు చూడాలి? కొన్ని సందర్భాల్లో మనుషులు స్నేహితుల చేత మోసగించబడుతూ ఉంటారు. వ్యాపారాల వల్ల డబ్బులు ఇచ్చి మరలా తీసుకునేటువంటి విషయంలోనూ బాధపడుతూ ఉంటారు. బంధువుల విషయంలోనేమో పొలాలు, స్థలాలు, ఇళ్ళు, మరి నగలు, ఇవి మరి వాళ్లకు రావాల్సినటువంటివి రాకుండా మళ్ళీ రాయించుకునేటువంటి విషయంలో ఏవో కొన్ని లోటుపాట్లు జరిగి మోసపోతూ ఉంటారు, వ్యాపారాల్లో మోసపోతూ ఉంటారు, ఇక మేము తిరిగి లేవలేము. మరి స్నేహితుల వల్ల మోసపోతూ ఉంటారు, కొంతమంది అన్నదమ్ముల వల్ల మోసపోతూ ఉంటారు, కొంతమంది తల్లిదండ్రుల వల్ల మోసపోతూ ఉంటారు. ఇదేంటండి ఎలా అంటున్నారు? నిజం, తల్లిదండ్రుల వల్ల కొంతమంది మోసపోతూ ఉంటారు. మీకు చరిత్రలు చూడండి, ఇప్పుడు కొన్ని విషయాలు వింటూ ఉంటే ఆశ్చర్యం అయిపోతున్నది. ఆ విషయాలు పక్కకు పెడదాం. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో చాలామంది విసిగిపోయి ఇక నేను లేవలేను, నా వల్ల కాదు, ఇక నా గతి ఇంతే, ఇక నేను మనిషిగా మారలేను, ఒక స్థితికి నేను రాలేను అనేటువంటి పరిస్థితుల్లో వాళ్ళు నలిగిపోయి, కుమిలిపోయి, కృంగిపోయి కొంతమంది ఈ జీవితాన్నే ముగించేయాలనేటువంటి ఆలోచనలోకి వచ్చేస్తూ ఉంటారండి. అలాంటి సందర్భాలలో ఏం చేయాలి, ఎవరి తట్టు చూడాలంటే, ఇలాంటి సందర్భాల్లో మనుషులు ఖచ్చితంగా మనుషుల వైపే చూస్తారు, గొప్పవారి వైపు చూస్తారు. కానీ బైబిల్ గ్రంథం ఏం చెప్తుందో తెలుసా అండి? ఒక మంచి మాట చూద్దామా? కీర్తనల గ్రంథము 121వ కీర్తన మొదటి వచనములో, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? చాలామంది ఎవరి తట్టు కన్నులెత్తుతారో తెలుసా అండి? కొండల లాంటి మనుషులు. కొండ, ఆయన కొండ, ఆయన పెద్దవాడు, చాలా డబ్బున్నటువంటి వ్యక్తి, చాలా పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తి, ఆయనకు ఢిల్లీ నుండి గల్లీ వరకు చాలా పలుకుబడి ఉన్నది ఆయన. లేదా ఎక్కువ ఆస్తిపరులు, పేరున్నటువంటి వాళ్ళు, అధికారులు, వీళ్ళ వైపు చూస్తూ ఉంటారు. అక్కడ కొండల వైపు చూస్తే సహాయం దొరకదు. కొండ దగ్గరికి వెళ్ళేసరికి దూరం కొండ నున్నగానే ఉంటుంది. ఏమండి, కొండల సహాయం ఎందుకు రాదు అంటే, కొండ దూరం నుంచి చూసినప్పుడు ఎత్తు కొండ నున్నగా ఉంటుందండి, దగ్గరికి వెళ్ళేసరికి దానిలో కూడా ఎత్తు పల్లాలు ఉంటాయి. అరే మళ్ళీ అక్కడి నుంచి చూస్తే ఇంకో కొండ గరుగ్గా ఉన్నటువంటి కొండ మళ్ళీ నున్నగా ఉంటుంది. కాబట్టి కొండల వైపు కాదు మనం చూడవలసింది, ఎవరి వైపు చూడాలి. ఇలాంటి సందర్భంలో చరిత్రలో ఈ విధంగా పడిపోయినటువంటి వాళ్ళు ఎవరి వైపు చూశారు, ఏం జరిగింది ఒక్కసారి మనం ఆలోచించగలిగితే, మొట్టమొదటిగా మనం ఒక యోబు భక్తుని తీసుకోవచ్చండి. యోబు గారు శోధన వచ్చినప్పుడు ఆయన పడిపోయారండి, ఆయన పడగొట్టబడ్డారు ఆస్తి విషయంలో, మరి బంధువుల విషయంలో. బంధువులు కూడా వదిలేశారండి ఆయన్ని, పనులు కూడా వదిలేశారండి, అందరూ వదిలేసి ఇద్దరే మిగిలారండి. ఊజు దేశంలో అంత కోటీశ్వరుడిగా మొట్టమొదటి స్థానంలో ఉన్నటువంటి ఆయన ఇద్దరే మిగలటం ఏంటండి? భార్య భర్త మిగిలారంట, పనులు కూడా వెళ్ళిపోయారంటండి. ఎందుకు? వీళ్ళకే పరిస్థితి ఎంత దారుణంగా ఉంది కదా, మేముంటే మా పరిస్థితి అలా అయిపోద్దని భయపడి పారిపోయారు. అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు యోబు గారు ప్రార్థనా జీవితంలో దేవుని వైపు చూశారండి. దేవుని వైపు చూడటం వల్ల మరలా తిరిగి ఆయన స్థితిని మళ్ళీ పొందుకోగలిగారు.
మనం పడిపోయినప్పుడు కొండల వైపు, అధికారుల వైపు, గొప్ప గొప్ప వారి వైపు మనం చూస్తూ ఉంటే మనం లేవలేం ప్రియులారా. ఎప్పుడైతే దేవునితో సహవాసము, దేవుడు నిన్న నేడు రేపు నిరంతరంగా ఒకటే విధంగా ఉన్నాడు. ఆయన మారనటువంటి దేవుడు, మార్పు లేనటువంటి దేవుడు. ఎప్పుడు కూడా ఆయన నీకు సహాయం చేయడానికి ఎప్పుడూ నీ దగ్గర ఉంటాడు ఆయన. ద్వితీయోపదేశ కాండంలో ఒక మాట ఉన్నది, ఇశ్రాయేలీలు ప్రార్థన చేయనప్పుడల్లా, దేవునికి ప్రార్థన చేయనప్పుడల్లా ఆయన సమీపముగా ఉన్నట్టు మరి ఏ దేవుడు సమీపంగా ఉన్నాడు అని వ్రాయబడింది. కాబట్టి ఎప్పుడైతే మనం దేవుని వైపు చూసి ఆయనతో సహవాసం చేస్తామో మన ప్రక్కనే ఉంటూ మనల్ని మనతో ఉంటాడండి ఆయన. ఆ విధంగా ఎప్పుడైతే ఆయన గౌరవం కలిగినటువంటి దేవుడు, నువ్వు పిలవకపోతే రాడు, పిలిస్తే ఖచ్చితంగా వస్తాడు. దేవుడు అవసరం నాకు లేదు అంటే ఆయన రాడు. ఏమండి? కాబట్టి ఆయన మొరపెట్టినప్పుడు సమీపముగా ఉండేటువంటి దేవుడు యెహోవా ఎడల భయభక్తులు కలిగినటువంటి వారు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటే ఆయన చెవి గాలకించేటువంటి దేవుడు. కాబట్టి యోబు గారు పడిపోయినటువంటి స్థితిలో ఉన్నప్పుడు దేవుని వైపు చూచి మరలా ఆయన పూర్వస్థితిని పొందాడు, రెండంతలుగా పొందాడండి. ఏమండి? అన్నీ డబుల్ డబుల్ పొందాడు. కారణం దేవునితో సహవాసం, దేవునితో ప్రార్థన విడిచిపెట్టకూడదండి. కొంతమందికి సమస్య రాగానే ప్రార్థన విడిచిపెట్టేస్తారు, దేవుని విడిచిపెట్టేస్తారు, సహవాసం విడిచిపెడతారు. ఎప్పుడు విడిచిపెట్టకూడదండి. ఆస్ట్రేలియా క్రికెట్ టీం వాళ్ళు వరల్డ్ కప్ అయిపోయిన తర్వాత అందరూ సంబరాలు చేసుకుంటూ ఉంటే మరుసటి రోజు మళ్ళీ ప్రాక్టీస్ చేస్తున్నారంటండి వాళ్ళు వెళ్ళి. అంటే ఈ ఆనందం లేదు, మళ్ళీ నెక్స్ట్ దానికి మేము గెలవాలని ఆ పట్టుదల ఉండాలి వాళ్ళకి. ఎందుకు వాళ్ళు సంబరాలు చేసుకుని మనమైతే గెలిచిపోయాక మనకి తిరగలేదని చెప్పేసి అనుకుంటూ ఉంటారు కదా, మరుసటి రోజు వాళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నారట. అది మనం ఆ సాధనలో వాళ్ళు ఇప్పుడు నిరంతరంగా ఉన్నారు కాబట్టి చక్కగా గెలుస్తారు వాళ్ళు. ఏమండి? మరి ఇండియన్ why వాళ్ళకి మెచ్చుకుంటారు ఏంటంటే ఒక ఆట గురించి మాట్లాడుకుంటున్నామండి. ఏమండి? అలా మనం ఒక పాజిటివ్ విషయం మనం మాట్లాడుకోవాలి. మరొక విషయం, యోబు గారు తిరిగి స్థితిని పొందారా? ప్రార్థనా జీవితంలో గెలిచారు వాళ్ళు. కానీ ప్రార్థన జీవితంలో సంసోను గారు కూడా అలాంటి పరిస్థితుల్లోనే ఉండి ఓడిపోయాడు. ఆయన చివరికి ప్రాణాలు కూడా కోల్పోయాడు. కాబట్టి మనం గెలిచే వాళ్ళుగా ఉండాలా, ఓడిపోయే వాళ్ళుగా ఉండాలా ప్రియులారా? కొంతమందికి దేవుని వైపు చూడాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు, దేవుని వైపు చూడాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు వాళ్ళు దేవుని వైపు చూడరండి. దేవుడు నీ అడుగుతారు, అయ్యా నాకు అది కావాలి ఇది కావాలని. అడిగినప్పుడు దేవుడు ఇచ్చాడు అనుకోండి, అంతే. ఇచ్చిన మరుక్షణం దేవుని మర్చిపోతారండి. చూడండి, మరొక సందర్భాన్ని మనం చూద్దాము. తప్పిపోయినటువంటి కుమారుడు ఉన్నాడు. మొట్టమొదట సహవాసంలోనో స్నేహితుల యొక్క ప్రోద్బలంతోనో ధనము కావాలని చెప్పేసి తండ్రిని ఇబ్బంది పెట్టి ధనం తీసుకున్నాడు, వెళ్ళిపోయాడు, పాడైపోయాడు. పాడైపోయి నీచమైనటువంటి స్థితిలోకి వచ్చాడు, పందులు పొట్టు తినేటువంటి పరిస్థితికి వచ్చేసాడు. అప్పుడు దేవుని వైపు చూశాడండి ఆయన. ఏమండి, ఆ పరిస్థితుల్లో దేవుని వైపు చూశాడు. దేవుని వైపు చూశాడు కాబట్టి మరలా తండ్రి దగ్గరికి వచ్చాడు, మరలా తిరిగి తన స్థానాన్ని పొందుకున్నాడు. చూసారా, దేవునితో సహవాసం మనం విడిచిపెట్టకూడదు ప్రియులారా. నీకు నష్టం కలిగినా దేవునితో సహవాసం విడిచిపెట్టకూడదు. నీకు కష్టం కలిగినా దేవునితో సహవాసం నీకు విడిచిపెట్టకూడదు. నాకు కొన్ని ఫోన్లు వస్తూ ఉంటాయి. ఇలా ఈ వాక్యం చెప్తూ ఉన్నప్పుడు చాలామంది విని, ఒక సహోదరుడి యొక్క భార్య వెళ్ళిపోయిందటండి, ఆస్తి లేదని. నువ్వు నీ తండ్రి ఉన్నటువంటి ఆస్తి నీ చేత రాయించుకుంటేనే వస్తానని చెప్పేసి అంటుందంట. అప్పుడు నన్ను ఏం చేయమంటారండి? ఇలా 3 నెలల్లో ఎంతో ఒక సంవత్సరమో వెళ్ళిపోయింది. వెళ్ళి నన్ను ఏం చేయమంటారు అంటే, పెద్దలు తీసుకెళ్ళు, వాళ్ళు తీసుకెళ్ళు, కోర్టులు అయినా చెప్పలేదండి. ఏం చేస్తావు? నేను వ్యవసాయం చేసుకుంటానండి అన్నాడు. ఇప్పుడు ఆయన చూస్తూ ఉన్నారు వాక్యాన్ని. ఆయన వ్యవసాయం చేసుకుంటానండి అయితే రైట్, పగలంతా చేయవుగా వ్యవసాయం, సాయంకాలం వస్తా కదా, శుభ్రంగా తిని పడుకోబోయే ముందు 2 గంటలు ప్రార్థన చేయి, భారంతో ప్రార్థన చేయి. లేచిన తర్వాత మరలా 2 గంటలు ప్రార్థన చేయి, కనీసం ఒక 4 గంటలు రోజుకి, ఇంకా వీలు కుదిరితే ఎక్కువ సమయం గడుపు. ఆ సమస్య దానంతటికదే పరిష్కారం అవుతుంది. మీ ఆవిడ ఎవ్వరు పిలవకుండా నీ ఇంటికి వచ్చేస్తుందని చెప్పాను. ఖచ్చితంగా ఇలాంటివి అద్భుతాలు ఎన్నో జరిగాయి ప్రియులరా. ప్రార్థన, మనిషి పడిపోయినటువంటి స్థితిలో మనిషిని లేపేది ప్రార్థన. వ్యాపారంలో పడిపోయారు, అనేకులు చేత మోసగింపబడ్డారు. అయ్యా నన్ను ఇలా మోసగించారయ్యా, నేను ఏం చేయాలి, చచ్చిపోవాలనుకుంటున్నాను అయ్యా అని కొంతమంది ఫోన్ చేస్తూ ఉంటారు. మీ సమస్యకు పరిష్కారం చనిపోవటం కాదు, మీరు ప్రార్థించే పరిస్థితులు మీరుంటే, దేవునితో సహవాసం మీరు చేస్తే పరిస్థితులు మారిపోతాయి. ఎప్పుడు ఎలా ఉన్నటువంటి చెయ్యి అలా మారిపోతుంది. అంటే ఇది ఇచ్చేటువంటి చెయ్యే, ఇది తీసుకునేటువంటి చెయ్య, ఆ మారిపోతుంది ప్రియులారా. ప్రార్థన జీవితం అనేది, ప్రార్థనలో ఉన్నటువంటి గొప్పతనం అనేది చాలామందికి తెలియక ప్రార్థన చేయడానికి మోకరించగానే నిద్ర వచ్చేస్తుందండి కొంతమందికి. ఎందుకు? ఆ ప్రార్థన శక్తి తెలియదండి వాళ్ళకి. నిన్నటి దినాన ఈ గడిచిన ఆదివారం మేము సంఘములో వాక్యం చెప్తూ ఉన్నప్పుడు కొంతకాలంగా ప్రార్థన చేయండి చేయండి అని అంటూ ఉంటే మొట్టమొదట కొంతమంది సనుక్కున్నారు, విసుకున్నారు. కానీ వాళ్ళ జీవితంలో చిన్న చిన్న మార్పులు, చిన్న చిన్న కార్యక్రమాలు జరిగేసరికి, అయ్యా బాబోయ్ ఇంత కార్యక్రమం ఉందా, ఇంత అద్భుతం ఉందా, ఇంత మిరకలు జరుగుతుందని నేను అనుకోలేదండి, నాకు ఉత్సాహంగా ప్రార్థన చేయాలని ఉందండి అని చెప్పేసి మా సంఘం వాళ్ళు చెప్పారండి.
కొంతమంది ఫోన్లు చేసి చెప్తూ ఉన్నారండి, అయ్యా మీరు ప్రార్థన చేయమని చెప్తూ ఉన్నారు, మేము ప్రార్థన చేస్తున్నాము, చేస్తున్నప్పుడు మాకు విసుగ్గా ఉంటుంది, భారంగా ఉంటుంది, కానీ ఎప్పుడైతే ప్రతిఫలం వచ్చిందో అప్పుడు మాకు చాలా సంతోషంగా ఉందండి, మరింత ఎక్కువ మేము ఉత్సాహంగా మేము ప్రార్థన చేస్తున్నామని చెప్తూ ఉన్నారు. కొన్ని సమస్యలు వాళ్ళకు పరిష్కరించబడిన తర్వాత చాలా సంతోషం. ఇప్పుడు చూడండి, 9 నెలలు బిడ్డని గర్భాన్ని ధరిస్తుంది తల్లి. ఎప్పుడైతే ఆ 9 నెలలు కూడా చాలా బాధపడుతుంది, కూర్చోవడానికి, లేవడానికి, పడుకోవడానికి చాలా ఇబ్బంది, నొప్పులు, వాంతులు, ఎన్నో బాధలు పడుతుంది. ఎప్పుడైతే బిడ్డ పుట్టాడో ఈ బాధ అంతా మర్చిపోతుంది. అలాగే ప్రార్థనలో మనము బిడ్డని ఉన్నటువంటి స్త్రీ ఎంత వేదన పడుతుందో, ఎంత బాధపడుతుందో ప్రార్థన చేసేటువంటి పరిస్థితిలో అలాగే మన ఇబ్బంది ఉంటుంది. ఎప్పుడైతే మన ప్రతిఫలాన్ని కళ్ళారా చూసామో మరింత ఎక్కువగా ప్రార్థన చేయాలని మన జీవితాల్లో మనం అనుకుంటాం ప్రియులారా. చూడండి, యెరూషలేములో ఉన్నటువంటి సమృద్ధి కలిగినటువంటి స్థితిలో నయోమి ఆ ప్రాంతానికి కరువు వచ్చినప్పుడు మోయాబు వైపు చూసింది. మోయాబు ఎలా ఉంది? చాలా బాగుంది, చాలా పచ్చగా ఉన్నది. కాబట్టి మోయాబులో ఆహారం బాగున్నదని చెప్పేసి సమృద్ధి కలిగినటువంటి ఆవిడ మోయాబుకి వెళ్ళిందండి. మోయాబును చూసింది. ఏ సమృద్ధి లేకపోతే ఆ సమయంలో అక్కడే ఉండి ఎంతోమంది మరి అక్కడే ఉండి ఆ పరిస్థితిని ఎదుర్కోలేదా? కరువు వచ్చింది, బాధ వచ్చింది, డబ్బులు లేవు, మరి పంటలు పండలేదు అంటే ఆ ఊరి నుంచి వెళ్ళిపోతావా? అక్కడే పరిస్థితి, నువ్వు సమాధానాన్ని అక్కడే ఉండి వెతకాలి. ఎంతోమంది అక్కడే ఉన్నారు, ఇక తప్పకుండా అక్కడ బ్రతుకుతారు, అసలు లేనే లేదండి అంటే వెళ్ళి మరలా రావటం అది పెద్ద సమస్య కాదు. కానీ ఎప్పుడైతే ఆ మోయాబును చూసి వెళ్ళిందో సర్వం కోల్పోయిందండి. భర్తను కోల్పోయింది, పిల్లల్ని కోల్పోయింది. ఏమండి, మరలా ఆ కోల్పోయినటువంటి స్థితిలో దేవుని వైపు చూసిందండి. దేవుని వైపు చూసింది, మరలా ఆవిడికి పూర్వస్థితి మరలా వచ్చేసింది. చూసారా, ఆవిడ మరలా కలిగినటువంటి సమృద్ధి కలిగినటువంటి స్థితిలోకి వచ్చేసింది. ఎప్పుడు కూడా మీ సమస్యకు పరిష్కారము, మీ ఇబ్బందులు ఉన్నారా పరిష్కారం ప్రార్థన. భార్య భర్తల మధ్య ఏదైనా సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యకు ప్రార్థనే పరిష్కారం. ఎప్పుడైతే ఒక లేమి స్థితిలో భార్యాభర్తలు ఉండి అయ్యా మా పరిస్థితిని బాగు చేయండి అయ్యా అని ప్రార్థన చేస్తూ ఉంటారో, దేవుని వైపు చూడనంత వరకు కూడా వాళ్ళ జీవితంలో అద్భుతాలు జరగవు. దేవునితో సహవాసం చేస్తూ ఏదైనా జరగని, నా దేవుడు నాకున్నాడు, నా దేవుడు నాకు ఇస్తాడని నమ్మితే, నమ్ముట నీ వలనైతే నమ్మువారికి సమస్తము సాధ్యము. ఆ వాక్యాన్ని నమ్మాలండి, వాక్యాన్ని వినాలి, వినటువంటి వాక్యాన్ని గ్రహించాలి, గ్రహించినటువంటి వాక్యాన్ని ఆచరణలో పెట్టాలి, నమ్మాలి. వాక్యాన్ని వినాలి, గ్రహించాలి, నమ్మాలి, అప్పుడు ఆచరణలో పెట్టాలి. అప్పుడు నీకు ప్రతిఫలం దొరుకుతుంది. అలా లేకుండా ఉంటే ఎలా దొరుకుతుంది? నయోమి సమృద్ధి కలిగిన దానిగా నేను వెళ్ళాను, నేను లేమి కలిగిన దాన్ని నేను అయిపోయాను. ఎప్పుడైతే దేవుని వైపు చూసిందో తన జీవితం అలా అయిపోయింది, మళ్ళా సమృద్ధిలోకి వచ్చేసింది. ప్రియులారా, పూర్వకాలం అబ్రహాము శారా ఆవిడ వైవాహిక జీవితంలో ముందుకు సాగుతూ ఉన్నప్పుడు తనతో పాటు హాగరు అనేటువంటి ఆవిడ దాసిగా ఉంది. వాళ్ళకి బిడ్డలు కలగకపోతే శారా ఏముంటుందంటే, నా దాసి ఉన్నది కదా, నా దాసిని వివాహం చేసుకోండి, ఆవిడ నా దాసే కదా, కాబట్టి తనకున్నటువంటి బిడ్డలు మనకు ఉంటారు అని చెప్పినప్పుడు శారాయి మాట అబ్రహాం గారు విని హాగరుని వివాహం చేసుకున్నాడు. ఎప్పుడైతే హాగరు వివాహమైన తర్వాత గర్భవతి అని తెలిసిందో అప్పటి నుండి, అంతకుముందు అమ్మగారు అమ్మగారు అని చేతులు కట్టుకుంటూ అమ్మగారు అనేటువంటి ఆవిడ అమ్మగారు అంట మానేసి, ఇంకా నీకేం పడతారులే పిల్లలు, నా పిల్లలే నీ గతి, చూసావా నేను ఏ స్థితిలో ఉన్నాను చూసావా అని తనను తాను హెచ్చించుకుంది, అవమానపరిచింది, శారాయిని బాధ పెట్టింది, నీచమైనటువంటిదిగా చూసింది. అప్పుడు దేవుడు ఎప్పుడైతే ఈ హాగరు దేవుని వైపు చూడకుండా, దేవుని వైపు చూసి దేవునికి కృతజ్ఞతలు చెప్పకుండా, ఎప్పుడైతే తనకు ఉంది కాబట్టని గొప్ప ఫీల్ అయిందో ఆ ఇంటిలో నుంచి వెళ్ళగొట్టబడిందండి. వెళ్ళగొట్టబడిన తర్వాత నేను నా కుమారుడికి చనిపోవటమే, ఇక నేను చనిపోవటమే అని చనిపోయేటువంటి స్థితికి వచ్చేసింది. దేన్ని చూసి? నాకు బిడ్డున్నాడు, నీకు బిడ్డలేడు, నీకు బిడ్డుంటే బిడ్డ లేనటువంటి వాళ్ళని నువ్వు నీచంగా చూస్తావా? అలా ఎవరైతే నీచంగా చూస్తారో వాళ్ళు శారీర సంబంధమైనటువంటి మనుషులు, వాళ్ళు ప్రార్థనలో ఓడిపోయినటువంటి వాళ్ళు. ఎప్పుడు కూడా లేనటువంటి వాళ్ళని లేని వాళ్ళగా చూడకూడదు. అలా చూసినందువల్ల ఈవిడ వెళ్ళగొట్టబడింది. ఇక నేను చచ్చిపోతాను అనేటువంటి పరిస్థితులు అప్పుడు దేవుని వైపు చూసిందండి. దేవుని వైపు చూస్తే అప్పుడు దేవుడు ఆవిడని చూశాడు. అప్పుడు దేవుడికే పేరు పెట్టిందంట ఆవిడ, చూచుచున్న దేవుడు అయ్యా. కాబట్టి నీ పరిస్థితిలో నీవు ఓడిపోతే, నువ్వు ప్రార్థనలో ఓడిపోయినటువంటి వాడుగా ఉంటే నీ స్థితి చిన్నాభిన్నమవుతుంది.
ప్రార్థనలో నువ్వు ఓడిపోయేవాడివిగా ఉండకూడదు. సంఖ్య కలిగినటువంటి ప్రార్థన చేయాలి. ప్రార్థన అంటే ఇది ఒక నిమిషంలో చేసేది కాదు. 24 గంటల్లో నీ పనులు త్వర త్వరగా త్వర త్వరగా ముగించుకుని ప్రార్థనకు సమయాన్ని ఇచ్చి మోకాళ్ళుని దేవుని సన్నిధిలో ప్రార్థనలో ఎక్కువ సమయం గడిపితే ఖచ్చితంగా నీవు ప్రార్థనలో గెలిచిన వాడవుగా ఉంటావు. ఎలాంటి సమస్య నీ జీవితంలో ఉన్నా ఆ సమస్య అనేది రూపురేఖలు లేకుండా వెళ్ళిపోతుంది ప్రియులారా. ఉన్నతమైనటువంటి స్థితిలోకి నువ్వు వెళ్ళాలి ప్రార్థన చేయడానికి. ఉన్నతమైనటువంటి ఎక్కువ స్థితిలోకి వెళితే ఎవరైతే మనకు సమకాలికలుగా ఉన్నటువంటి వాళ్ళు శత్రువు ఎవరన్నా ఉన్నారనుకోండి, నా అంత ఎత్తు నా అంత పొడుగు ఉన్నటువంటి వాళ్ళు నా అంత ఎత్తుగానే గొప్పగా కనిపిస్తారు. మనము ఇదే స్థితిలో ఉండకుండా ప్రార్థన చేసేటువంటి దశలో కొంచెం ఎత్తుకెళ్ళామనుకోండి, వాళ్ళు మనకంటే చిన్నగా కనిపిస్తారు. ఇంకా ఎత్తుగా వెళ్తే అసలు కనిపించనే కనిపించరు. చూసారా, అసలు మనకి శత్రువు కనిపించకపోతే అసలు మనకు బాధే ఉండదు, శత్రువు కనిపిస్తేనే బాధ. కాబట్టి ప్రియులారా, మనము ప్రార్థనలో ఎప్పుడు కూడా ఎక్కువ సమయం గడుపుతూ ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళే వారంగా మనం ఉండాలి. పక్షు రాజుల వలె నూతనమైనటువంటి బలము, నూతనమైనటువంటి శక్తి పొందుకునేటువంటి వారంగా మనం ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తుంది ప్రియులారా. దావీదు గారు కూడా తన జీవితంలో ప్రార్థనా జీవితంలో పడిపోయాడండి. ఆజ్ఞలన్నీ తెలుసు, రాజుగా ఉండి ఆజ్ఞలు ఆచరించవలసినటువంటి వ్యక్తి ఆ ప్రార్థనా జీవితంలో పడిపోయాడు. ఆ పడిపోయినటువంటి వ్యక్తి దగ్గరికి నాతాను అనేటువంటి తన ప్రవక్తను దేవుడు పంపించినప్పుడు 100 గొర్రెలు కలిగినటువంటి వ్యక్తి ఒకే గొర్రె ఉన్నటువంటి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆ గొర్రె పిల్లని తీసుకున్నాడు. అంటే వాడు మరణానికి పాత్రుడు అని దావీదు గారు ఆవేశంలో అంటూ ఉంటే అప్పుడు నాతాను గారు అంటారు, అదిగో ఆ వ్యక్తి నీవే అన్నప్పుడు, అదే మరొకరు అయితేనండి ప్రవక్తలు రాజుకి ఎదురు చెప్తేనండి చంపాతలు వారేస్తారండి, చంపేస్తారండి. కానీ దావీదు వెంటనే మనసు మార్చుకుని ప్రార్థనా జీవితంలో దేవుని వైపు చూశాడు. కాబట్టి మరలా ఆయన తను తిరిగి మామూలు స్థితికి వచ్చాడు ప్రియులారా. చూసారా? కాబట్టి మనం ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో ఎక్కువ సమయం గడిపేటువంటి వారుగా ఉందాం. చివరిగా ఒక మంచి మాట చూసుకుని మనము ముందుకు వెళదాము. యెషయా గ్రంథము 40 అధ్యాయము 31 వచనంలో ఒక మంచి మాట ఉంది ప్రియులారా, చూడండి. యెహోవా కొరకు ఎదురు చూచువారు. ఎవరి కొరకు ఎదురు చూడాలి? మన పరిస్థితుల్లో మనం ఓడిపోతే, మన పరిస్థితులు బాగోపోతే, ఇబ్బందుల్లోనో బాధల్లోనో, ఉద్యోగం ఉన్నట్టుండి ప్రైవేట్ ఉద్యోగాల్లోనే అనుకోండి, ఒక్కొక్కసారి తీసేస్తారు. ఉద్యోగాలు పోయినా, ఏమండి, వ్యాపారాల్లో ఇబ్బంది వచ్చినా, కొన్ని పరిస్థితులు అనుకూలంగా లేనందువల్ల ఏ విధమైనటువంటి నష్టం వచ్చినా, ఎలాంటి మరి స్నేహితులు మోసం చేసినా, తల్లిదండ్రులు మోసం చేసినా, అన్నదమ్ములు మోసం చేసినా, బంధుమిత్రులు మోసం చేసినా, ఎన్ని రకాల మోసాలు, ఎన్ని రకాల బాధల్లో నువ్వు ఉన్నా ఆ స్థితిలో నీవు వాళ్ళని నిందించకుండా, వాళ్ళని ఏమి అనకుండా దేవుని వైపు చూసి దేవునితో సహవాసం చేస్తే పరిస్థితులన్నీ తారుమారైపోతాయి. ఆ విధంగా నువ్వు ప్రార్థన చేసేటువంటి వాడిగా ఉండాలి. చూడండి, యెషయా గ్రంథము 40 అధ్యాయము 31 వచనంలో యెహోవా కొరకు ఎదురు చూచేవారు 1 నూతన బలము పొందుతారట, 2 పక్షి రాజుల వలె పైకి ఎగురుతారట, 3 అలయక పరిగెత్తుతారట, 4 సొమ్మసిల్లక నడిచిపోతారట. ఏమండి, పరిగెత్తుతున్నప్పుడు అలసిపోరా? ఎందుకు అలవరు? మనుషులు అన్న తర్వాత అలక వస్తుంది కదా. ఒకసారట ఒక ఆయన సముద్ర తీరంలో ఇసుకలో వెళుతూ ఉన్నప్పుడు నేను ఒంటరిగా ఉన్నాను, దేవుడు నాతో రావట్లేదు అనుకుంటే, సరే దేవుడు ఉన్నట్టుండి నేను వస్తానని చెప్పి దేవుడు కూడా వచ్చాడట. అబ్బా నాతో దేవుడు వచ్చాడు అని ఇద్దరు నడుస్తూ ఉన్నామని చెప్పేసి అడుగులు చూసుకుంటున్నాడంట. నాతో దేవుడు వస్తున్నాడు అని అనుకుంటున్నాడట. కొంత దూరం వెళ్ళిన తర్వాత అతని అడుగులే ఉన్నాయంట, దేవుడు అడుగులు లేవంట. అదిగో మళ్ళా దేవుడు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు, నేను అలసిపోయాను, కాబట్టి నా అలకను చూసి, నేను అలసిపోవడం చూసి దేవుడు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు అని అనుకుంటే అప్పుడు దేవుని స్వరం వినపడుతుంది, నాయనా నేను నిన్ను విడిచిపెట్టలేదు, నువ్వు అనుకుంటున్నావే ఆ నా అడుగులని, ఆ అడుగులు నీ కాదు, నువ్వు అలసిపోయావు, నువ్వు అలసిపోతే నిన్ను నా భుజం మీద ఎక్కించుకున్నాను, ఆ అడుగులు నాయి, నేను నిన్ను ఎక్కించుకుని నడిపిస్తున్నాను. కాబట్టి ముదిము వచ్చు వరకు కూడా ఆయన ముద్దాడతాడండి. కాబట్టి దేవుని మనం ఎప్పుడు కూడా కలిగి సంఖ్య కలిగినటువంటి ప్రార్థన చేద్దాం, ఎక్కువ సమయం గడుపుదాం. ఉన్నత స్థితికి వెళితే పెద్ద కొండ కూడా చిన్న రాయిలాగా కనిపిస్తుంది, పెద్ద శత్రువు కూడా చిన్నగా కనిపిస్తారు. అప్పుడు క్షమాపణ లేనటువంటి ప్రార్థన అంగీకరింపబడదు. ఎక్కువ సంఖ్య కలిగిన ప్రార్థన చేద్దాం. ఆయన వైపు చూసి మన సమస్యలన్నిటికీ పరిష్కారం పొందుదాం. అప్పుడు మనము బాధల ఇబ్బందులు లేనటువంటి జీవితం జీవిస్తాం. యోబు ఏమన్నాడు? నేను దేవునికి మొరపెట్టి ప్రత్యుత్తరములు పొందినటువంటి వాడనైనా నేను ఖచ్చితంగా నీకు ఆన్సర్ వస్తుంది. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. జయం కలిగిన మా ప్రభువా, మీకు వందనాలు. జీవాధిపతివైన మా దేవ తండ్రి, ఈ మాటలు ప్రభా విన్న ప్రతి ఒక్కరునైనా మీతో ఎక్కువ సమయం గడిపేటువంటి వారుగా, వారికి సమస్య వచ్చినప్పుడు, వారికి బాధ వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, స్నేహితుల వల్ల తండ్రి, మరి ఇరుగువారి వల్ల, పొరుగువారి వల్ల, మరి తండ్రి వ్యాపారంలో చేసేటువంటి పార్ట్నర్స్ వల్ల, ఎవరి వల్లనైనా నష్టం వచ్చినా, కష్టం వచ్చినా, బాధ వచ్చినా, భార్యాభర్తల సమస్య అయినా, చదువుల సమస్య అయినా, ఉద్యోగ సమస్య అయినా, ఏదొచ్చినప్పటికీ కూడా మీతో ఎక్కువ సమయాన్ని గడిపి తండ్రి సహవాసం చేస్తూ మీ వైపు చూస్తే నాయన తండ్రి ఆ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఎన్నో సమస్యలు పరిష్కారం అయినాయి. ఆ విధంగా నాయన చూస్తూ ఉన్నటువంటి వారి ప్రతి ఒక్కరి సమస్యలు పరిష్కారం కావాలి. వాళ్ళు ఎక్కువ సమయం మీతో గడిపేవారుగా ఉండాలని ఆశిస్తూ యేసునామములో ఈ మనవులు అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆశీర్వాద ప్రార్థన. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మని యొక్క నేను సావాసం కూడిన పరిశుద్ధులందరికీ సదాకాల తోడేండును గాక. ఆమెన్. అందరికి వందనాలు. ఎక్కువ సమయం దేవుని వైపు చూస్తూ, దేవునిలో సమయాన్ని గడుపుతూ సమస్యలు పరిష్కరించుకుందాం. God bless you. అందరికి వందనాలు.
మీ ఉత్తర ప్రత్యుత్తరములకు మమ్మల్ని సంప్రదించవలసిన చిరునామా: పాస్టర్ డి షాలేం రాజు గారు, దొరల సురవరం గ్రామము, సాగరం విలేజ్, మాడుగుల మండలం, అనకాపల్లి జిల్లా, ఆంధ్రప్రదేశ్, ఇండియా. మా ఫోన్ నెంబర్ 9866022495. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.